ఇట్లా వస్తారు ఉండు బా, ఎందుకు?
అతని పేరు అడపాల శివ, నేటివ్ ఆఫ్ కాకినాడ. అతను డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత గాలి తిరుగుతూ దొంగతనాలు నేర్చుకొని ఇంతకుముందు కాకినాడలోనే పన్నెండు దొంగతనాలు చేసినాడు. ఆ ఏమో పెట్టుకుని కాకినాడ పోలీసులు అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. దాని తర్వాత అతను హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఫిల్మ్ ఇండస్ట్రీలో కొన్ని రోజులు పనిచేసి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ దొంగతనం చేసే ఉద్దేశంతో మొన్న ఈ నెల ముప్పై ఒకటో తారీఖున రామ్మూర్తి నాయుడు వాళ్ళ ఇంట్లో వెళ్ళి దొంగతనం చేయడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ మేరకు మనం కేసు కట్టాము. ఆరు వందల యాభై నాలుగు గ్రాములు బంగారని వాళ్ళకు వెళ్ళి తెలియక కొద్దిగా వెయిట్ ఎక్కువ ఇచ్చారు. బట్ ఇంటాక్ట్ బంగారు ఏదైతే పోయిందో చిన్న ఒక గ్రాముతో సహా ఒక చిన్న జుంకులతో సహా మొత్తం ఇంటాక్ట్ బంగారు ముద్దా దగ్గర రికవర్ చేయడం అయింది. మొత్తం ఇదైపోయింది. ఇతని మీద ఉన్న పాత కేసులు ఇంకా ఇంకేమున్నాయి మొత్తం చూస్తాం. ఇంత గత చరిత్రలో చూస్తే ఆల్రెడీ ప్రూవ్డ్ చాలా కేసులో ముద్దాయి. ఇంకా ఏమన్నా తెలియని కేసెస్ కూడా విచారిస్తాము. ఈరోజు మా టీం ముఖ్యంగా మా sub division crime party, district crime party, district C C S inspector, అక్కడ ఉన్న దేవాల వాళ్ళ టీము, మొత్తం ఎంటైర్ టీము గత వన్ మంత్ నుంచి ఈ పని కోసమే జరుగుతుంది. దాంట్లోనే అందుకే తొందరగా ఇంత బాగా ఇంటాక్ట్ రికవర్ అయింది. అందులో కూడా ప్రూఫ్స్ ఉన్నాయి, ట్రై చేస్తున్నాము. కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ముద్దాయిలు పూర్తిగా భయపడి కన్సీల్మెంట్ వెళ్ళిపోయే వల్ల లేట్ అవుతుంది. తొందరలో దాన్ని కూడా చెక్ చేస్తాం.
టోటల్ ఎంత సార్?
ఒక లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు వర్త్,
సార్ ఎన్ని గ్రాములు సార్ మొత్తం?
ఐదు వందల నలభై గ్రాములు
పూర్తిగా రికవర్
పూర్తిగా ఇంటాక్ట్ రికవర్ అయింది. వాళ్ళకి తెలియక ఆ పిల్లలు వేసుకునే గోల్డ్ ఒక పది ఇరవై గ్రాములు ఎక్కువ వల్ల హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువ చెప్పారు. కానీ బట్ ఇంటాక్ట్ గోల్డ్ ఒక గ్రాము కూడా తేడా లేకుండా చిక్కింది.
సార్, మన సబ్ డివిజన్ పరిధిలో ఇంతకు ముందు ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
అంటే కాకినాడ నుంచి రావడం ఇదే ఫస్ట్ టైము. ఆ డీజే టూలు సమ్ సినిమా యూనిట్లో పనిచేసినాడు చిన్న చిన్నగా. దాని తర్వాత బయటకు వచ్చి కూర్చొని ఈజీ టార్గెట్ కోసం తిరుగుతున్నప్పుడు ఈ పని చేసినాడు.
సార్, ఇదే ఇంటిని ఎందుకు టార్గెట్ చేసినాడు సార్? ఇది ఒక ఒక్కడే పోయినాడు సార్.
అది ఇల్లు పూర్తిగా ఊరి బయటగా ఉంది.
అవును, సింగిల్ ఇల్లు.
ఒకసారి గేటు దూకిస్తే ఆ పక్క పెట్టేది లేదు, ఎక్కువగా లాక్ చేయబడుతూ ఉంది. లాక్డ్ హౌసెస్ ఎక్కువగా లాక్ వరుసగా త్రీ ఫోర్ డేస్ లాక్లో ఉంది. ఎవరు రాని కాన్ఫిడెన్స్తో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాకే పోయినాం. నైట్ మామూలు దొంగతనం మనం ఏమనుకుంటాము, ఏ మిడ్ నైట్ అర్లీ అవర్స్ చూస్తాము. ఈవినింగ్ సిక్స్కే పోయినాడు, సెవెన్ లోపల వర్షం పడుతుంది, సెవెన్ లోపల దొంగతనం వెళ్ళిపోయాడు.
కాదు సార్, ఇంత డ-
సార్ ఇతనికి ఏమన్నా సార్
లేదు, అతను చాలా తెలివి మీరి అతను చాలా తెలివి మీరి చేతికి గ్లౌజ్ వేసుకొని ఫోన్ కూడా పక్కన పెట్టేసుకొని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని ఎటువంటి ఫోన్ కాల్స్ ఉపయోగించుకోకుండా, ఎటువంటి చాటింగ్ చేయకోకుండా, ఎటువంటి ఇది లేకోకుండా ఇది మనం వాళ్ళ ఎంఓలు చెప్పే కొద్దీ వాళ్ళు ముందుగా జాగ్రత్తలు తీసుకుంటారు.
సార్ ఇంత ఇంత పెట్టుకోవచ్చు సార్ ఇంట్లో సార్?
పోలీసులు థెఫ్ట్ ముద్దా యొక్క ఎంఓ చెప్పడం వల్ల నెక్స్ట్ వాళ్ళకి కావాల్సిన జాగ్రత్త తీసుకుంటారు. మీ పేపర్లో పడుతుంది, చదువుకుంటారు, దాని వెంటనే రెక్టిఫికేషన్ ఏంటో ఆలోచిస్తారు. కాబట్టి కొన్ని విషయాలు ముద్దాయికి సంబంధించి క్లోజ్లో పెట్టడమే బెటర్.
కాదు సార్, ఇంత నగలు పెట్టుకుంటారు ఇంట్లో పెట్టుకోవచ్చు సార్ సింగిల్ ఇల్లు?
లా చెప్పాను యాక్చువల్గా ఈ ఇంటి ఓనరు చాలా వాల్యుబుల్ హౌస్ కట్టినాడు, సీసీ కెమెరా పెట్టుకోలేదు, ఇంత డబ్బులు ఉన్నాయి లాకర్ పెట్టుకోలేదు.
అవును, అదే.
ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి అంటే, పోలీస్ విజ్ఞప్తి అంటే లాకర్ మెయింటైన్ చేయండి. ఒకవేళ అనుకోని పరిస్థితులు పోతే అట్లీస్ట్ పోలీసులకు డైల్ హండ్రెడ్ ఫోన్ చేస్తూ లేదా ఇంకోటి సార్ మేము బలా ఇంటికి పోతున్నాము, లాక్ చేస్తున్నామని చెప్తే మేము ఎల్హెచ్ఎం సిస్టంలో మా కెమెరా పెట్టడం కానీ లేదా మా బీట్ కాన్స్టేబుల్ పోవడం కానీ జరుగుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే లాకర్ హౌసెస్ మా నోటీసులో ఉంటే మేము డెఫినెట్గా అడిగిపోతాం. దొంగల టార్గెట్ లాకర్ హౌసే, మా టార్గెట్ లాకర్ హౌసే, దాన్ని చెక్ చేసేది. సో ఏదో ఒక వాళ్ళు క్యాచ్ చేసే అవకాశం ఉంటుంది. మీకు అందరి మీడియా తరపున విజ్ఞప్తి చేస్తున్నా, పలమనేరు సబ్ డివిజన్ ప్రజలు ఏ ఒక్కరు పోయి బయటికి పోతున్నా ఏదైనా వాల్యుబుల్ వస్తున్నప్పుడు డెఫినెట్గా లాకర్లో పెట్టుకుని, లేకపోతే మాకు ఇన్ఫార్మ్ చేయండి అట్లీస్ట్, సార్ మేము టూ డేస్ ఉండట్లేదు, మా ఇంటి మీద కొంచెం వాచ్ పెట్టండి, డెఫినెట్గా మేము will do will do the protect.
Sir ఎలా పట్టుకున్నారు సార్?
ఆ క్లూస్ చెప్పడం వల్ల క్లూస్ మళ్ళీ ఇదైపోయి దానికి మళ్ళీ రెక్టిఫికేషన్ వేరే ప్లాన్ చేస్తున్నారు.
సార్ ఈ కేసును పదహైదు రోజులు రికవర్ చేసినందుకు పోలీసులకి మా ప్రెస్ తరఫున అభినందనీయం సార్.
Thank you. కోసం పనిచేసిన వాళ్ళకు మా ఎస్పీ సార్ కూడా అందరినీ అభినందించారు. వాళ్ళకి పనిచేసిన వాళ్ళకి డెఫినెట్గా రివార్డు జరుగుతుంది. ఎస్పీ గారి చేతుల మీదుగా కూడా క్రైమ్ మీటింగ్ సందర్భంగా వీళ్ళకి మంచి రివార్డ్స్ అందజేస్తారు. ఇప్పుడు మా పరిధిలో మా సబ్ డివిజన్లో మా స్టేషన్లో మేము ఇస్తున్నాము వర్క్ చేసే కాక వీళ్ళకు, బట్ ఎస్పీ గారి పరిధిలో కూడా ఇప్పిస్తారు. క్రైమ్ పార్టీ ఏఎస్ఐ, తర్వాత దేవా సిసిఎస్, వీళ్ళ కాంట్రిబ్యూట్ చాలా ఉంది. కొన్ని రోజుల పాటు దాదాపు మీకు తెలియదు కానీ ఒక లక్ష నెంబర్లు వెరిఫై చేసింటాం, వన్ ల్యాక్ నెంబర్స్ వెరిఫై చేసింటాం. టవర్ నెంబర్స్లో వచ్చే ప్రతి number C C footages at least ఒక four hundred hours C C footage verify చేసింటాం. Four hundred hours by నేకడైతే మనం కంటిన్యూ కూర్చొని చూస్తూనే అవుతుంది. ఫోర్ హండ్రెడ్ అవర్స్ చూడాలంటే ట్వంటీ ఫోర్ ఇంటూ లెక్కేసుకోండి, ఎంత టీం వర్క్ చేసినా ఎంత టీం మెయింటైన్ చేయాలి. డెఫినెట్గా అందరూ కూడా చాలా కష్టపడ్డారు, చాలా వర్క్ చేశారు. అందరినీ మనస్ఫూర్తిగా అభినందించాల్సిందే. Thank you.
మేము తిరుగుతున్నప్పుడు చాలా హౌస్ చూసినాము. రెండు మూడు కోట్లు పెట్టి హౌస్ కడుతున్నారు, రెండు మూడు వేలు పెట్టి సీసీ కెమెరాలు పెట్టుకోవట్లేదు. ముఖ్యంగా హౌస్ కడుతున్న వాళ్ళకు, వ్యాపారం చేసుకునే వాళ్ళకు, ఎవరైతే జనసమూహం ఉందో అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఐదు వేల రూపాయల మంచి సీసీ కెమెరాలు వస్తాయి. ఒక C C camera equal to round the clock twenty four seven police కానిస్టేబుల్తో పదహారు పదహారుతో సమానంగా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ సీసీ కెమెరాలు పెట్టుకోవడం కోరుకుంటున్నాను.
నా పేరు రామ్మూర్తి నాయుడు. పలమనేరు టౌన్లో రాధా బంగ్లాలో కాపురం ఉంటున్నాను. మేము తరచూ బెంగళూరుకు వెళ్తుండడం వల్ల సీసీ కెమెరాలు పెట్టలేకపోవడం వల్ల, లాకర్లో గోల్డ్ పెట్టలేకపోవడం వల్ల ఈ మంత్ ముప్పై తారీఖు అంటే శనివారం రాత్రి జరిగింది. ఆ తర్వాత ఆదివారం ఒక గంటకు వచ్చి మా అమ్మాయి కనుక్కొని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మన డిఎస్పీ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన మురళీ సార్ గారి ఆధ్వర్యంలో, మన చిత్తూరు క్రైమ్ బ్రాంచ్ సార్ ఆధ్వర్యంలో, ఎస్పీ గారి సూచనలతో మన దేవరాజు గారు, మన ఏఎస్ఐ పళని, మన శ్రీనివాస సార్ గారు అందరూ కూడా చాలా కష్టపడి, ఒకరు ఇద్దరు కాదు, దాదాపు దీని కింద ఒక ముప్పై నుంచి నలభై మంది వర్క్ చేసి ఉంటారు నా నమ్మకము. ఎందుకంటే రాత్రింబవళ్ళు వాళ్ళు నిద్రపోకుండా ఎప్పుడు కూడా కానీ మనం నమ్మాల పోలీసులు అంతే. నేను నా చరిత్రలో నేను ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాను. ఎన్నో కేసులు చూసినాను, మర్డర్ కేసులు కానీ దొంగతనాలు కానీ కూడా ఎన్నో చూసినాను. బట్ దీనిపైన నాకు కూడా కాన్ఫిడెంట్ లేదు, దొరుకుతుందా దొరకదని కాన్ఫిడెంట్ లేదు. పూర్తి నమ్మకం పెట్టి మంచిగా ధైర్యం చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు భయపడాల్సిన పని లేదు, మేము ఉన్నాము, మేము చేస్తాము, ఏమి నేను అసలు నేను పట్టుకొని తీరుతాను అన్న డిఎస్పీ గారు సేమ్ అదే వర్డ్ చెప్పినారు మన సిఐ గారు. ఎందుకంటే మాకు ఛాలెంజ్, పలమనేరులో ఇది రెండో తెప్టు, హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తామని చెప్పి అదేవిధంగా చెప్పిన విధంగా చాలా కష్టపడి రాత్రింబవళ్ళు కష్టపడి వర్క్ చేసి ఏమైతే మా గోల్డ్ పోయిందో పిన్ టు పిన్ ఒకే ఒక గ్రామ్ కూడా అర్ధ గ్రామ్ కూడా తక్కువ లేకుండా ప్రతి వస్తువు మాకు అన్ని రికవర్ చేయించిన దానికి చాలా చాలా వాళ్ళకి రుణపడి ఉంటాము. చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే మా అమ్మాయి పెళ్లి కోసం ఇది కొనుక్కొని పెట్టుకున్నాం మేము కూడా, లేకపోతే మేము కూడా ఇంట్లో అంత గోల్డ్ పెట్టేవాళ్ళం కూడా కాదు, పెట్టిన అవసరం కూడా లేదు. పెళ్లి సంబంధాలు వస్తున్నాయి కదా, వస్తా పోతా ఉంటారని అనే ఉద్దేశంతో పెట్టినాము. కాబట్టి నేను కూడా దయచేసి చెప్పడం ఏమంటే, నేను ఇట్లా తెలియకుండా దెబ్బతిన్నాను కాబట్టి అందరూ కూడా దయచేసి లాకర్లో పెట్టుకొని కెమెరాలు కూడా పెట్టుకోండి. నేను కూడా ఇప్పుడు అన్ని కెమెరాలు పెట్టుకున్నాను, లాకర్లు అన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాను. మనం తెలుసుకోవాల్సింది అది ఒకటే. డిఎస్పీ గారికి, సిఐ గారికి, మన టీం ఎంటైర్ టీంకి చేతులెత్తి నమస్కరించి చాలా కృతజ్ఞతలు అయి ఉంటానని తెలియజేసుకుంటున్నాను.
అట్లా అట్లాగే టౌన్ ఇన్స్పెక్టర్ వచ్చింది, ఇంకా వన్ మంత్ కూడా పూర్తి చేసుకోలేదు. ఈ ఈ విషయాన్ని ఏమైతే చెప్తామో దాన్ని చెప్పినాక మరింత ఎఫెక్టివ్గా పకడ్బందీగా ప్రతి విషయాన్ని పరిగణన తీసుకునే కమిషనర్ అందరూ కూడా అభినందిస్తున్నాను.
క్రైమ్ పార్టీలో పనిచేస్తాడు. Is a main pillar. ఉన్న నాలుగు పిల్లలు తను ఒకడు. మా ఏఎస్ఐ శ్రీనివాస్ అండ్ టీం గత రెండు నెలల నుండి కూడా బాలాజీ వాళ్ళ ఇంటి వరకు నుండి వీళ్ళు continue twenty four one day కూడా లీవ్ పెట్టుకోకుండా, పర్మిషన్ కూడా లేకోకుండా వీళ్ళ టీం మొత్తం పనిచేస్తుంది. వీళ్ళంతా అవుట్ సోర్స్ నుంచి మాకు సహాయపడ్డారు. అంతే అందరూ అందరూ అలా ప్రకాష్ ఇతను కూడా రౌండ్ దగ్గర వర్క్ చేస్తూనే ఉన్నాడు. ఈయన కుప్పం నుంచి వచ్చి కూడా పాపం మా దగ్గర ఉండిపోయాడు గత టూ మంత్స్ నుంచి. శివ శివ గురు గురు గురురాజ్ అండ్ శంకరయ్య, శివ, ఎల్లప్ప, Shankaraiah, Shashi. Okay, thank you.
బండి అమ్మకు పెట్టిన బను.